హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్లోనికి ఒక మంచి టేస్టీ అయిన చట్నీతోటి అయితే వచ్చేసానండి. ఈ రెసిపీ వచ్చేసి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా నచ్చుతుందండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. దానికోసమైతే ఫస్ట్ ఒక బాండి తీసుకుని అందులోనికి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఐదు ఎండుమిర్చిని అయితే యాడ్ చేశానండి. ఒకవేళ మీకు ఎండుమిర్చి స్పైసీ ఎక్కువగా ఉంటే కనుక ఒకటి తగ్గించండి, లేదు మీరు స్పైసీ తింటాను అనుకుంటే కనుక ఇంకోటి యాడ్ చేసుకున్నా పర్లేదండి. ఈ చట్నీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, దాన్ని బట్టి మీరే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చిని ఫ్రై చేసిన తర్వాత వాటిని అయితే పక్కకు తీసేసుకుని ఒక రెండు చిన్న టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కంప్లీట్గా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని అలాగే మగ్గించుకున్న ఈ టమాటాలను కూడా వేసుకుని అలాగే ఒక కప్పు పుట్నాల పప్పు అండి, అంటే వేపుడు శనగపప్పు అంటారు కదా, ఆ పప్పును కూడా ఒక కప్పు అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మేమైతే వెల్లుల్లి వేయట్లేదండి, ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ అంతగా నచ్చదు. అలాగే కొంచెం లైట్గా చింతపండు అయితే వేసుకోండి, వద్దనుకుంటే ఆపేయచ్చు అనమాట. ఇంకా టేస్ట్కి సరిపడిన ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఫస్ట్ అయితే ఇలా పొడి చేసుకుని ఆ తర్వాత ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా అయితే చట్నీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుని దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా థిక్గానైనా ఈ చట్నీ తినొచ్చు, టేస్ట్ అనిపిస్తుంది. లేదు కొంచెం పలచగా కావాలనుకుంటే అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకుని ఆ వాటర్ బాగా మిక్స్ చేసేసి ఈ చట్నీలో కలిపేసుకుంటే కొంచెం చట్నీ పలచగా ఉంటుందండి. కొంతమందికి చట్నీ గట్టిగా ఉంటే ఇష్టము, కొంతమందికి చట్నీ పలచగా ఉంటే ఇష్టము. దోశల్లోనికైతే చట్నీ గట్టిగా ఉన్నా బాగుంటుంది, కానీ ఇడ్లీలోనికైతే పలచగా ఉంటేనే బాగుంటుంది కదండి. చట్నీని అయితే మీ కన్సిస్టెంట్కి తగినట్టుగా తిక్కుగానా పలచగానా అన్నది రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుని దీనికైతే పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం అయితే సేమ్ అదే బాండి తీసుకుని అందులోనికి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మంటని సిమ్లోనే ఉంచి ఎక్కడ మాడకుండా మంచిగా ఫ్రై చేసుకుని రెడీ చేసుకున్న చట్నీలో మిక్స్ చేసుకుని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చితోటి పుట్నాలతో చేసిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఇంకా వేడి వేడి ఇడ్లీ సర్వ్ చేసుకుని ఈ చట్నీతో తింటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మీ పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ ఎవరైనా సరే ఇంట్లో మళ్ళీ మళ్ళీ చేయమంటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పచ్చిమిర్చితోటే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఎండుమిర్చితో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. అలాగే వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేసే వాళ్ళని అడుగుతున్నానండి, మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనుకుంటున్నారు, నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీకైతే అలాంటి వీడియోస్ చూపించడానికే ట్రై చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye. Thank you for watching. Bye friends.